Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇంకా నైట్ అయితే కాస్త పడుకోవడం లేట్ అయిందనమాట. అది ఒక మిడ్ నైట్ కూడా కొద్దిగా లేవటం, కొద్దిగా మా బాబుకి అయితే బాగాలేదు. సో అందుకని చెప్పేసి అయితే మార్నింగ్ లేచేసరికి సెవెన్ థర్టీ అట్లాగా అయిపోయింది. ఇంకా లేచి అయితే కాసేపు వెదర్ అయితే బాగుంది కదా, ఇంకా లేచి అయితే ఫస్ట్ అయితే టీ అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే ఇడ్లీ అయితే చేయాలని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే ఇంక ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంక ఇటువైపు అయితే పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఇట్లా ఏటి ఇట్లా అవుతుంది. ఇంక అప్పుడే అనమాట ఎండు రొయ్యలు చేపలు ఆమె అయితే వచ్చింది. మన పచ్చి రొయ్యలు ఎవరి దగ్గర తీసుకున్నాను, సో ఆవిడే వచ్చిందనమాట. సో ఇంకా రొయ్యలు అవన్నీ చూపిస్తూ ఉంది. నేను ఇంకా ఏమి వద్దని చెప్పేసి ఒక వంద రూపాయలకైతే నేను మెత్తళ్ళు అనేవి తీసుకున్నానండి. అసలు ఎంతెంత రేట్లు ఉన్నాయో తెలియదు, అసలు చాలా రేట్లు ఉన్నాయి. నేను అసలు నేను నార్మల్గా యాభైకి ఇవ్వు చాలని అంటే ఆవిడ మాత్రం వంద వేసింది. సరేలే ఇంకా అవి ఎప్పుడో మహా అయితే నెలకు ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాడుకోవచ్చు. గోంగూరలోకి దేనిలోకైనా వేసుకొని వండుకోవడానికి బాగుంటుంది కాబట్టి నేనైతే తీసుకున్నాను. తీసి పెట్టుకుంటే ఏమి మంచిదే కదండి. ఇంకా దానికి వచ్చి నేను ఇంకా ఆమెకి పేమెంట్ కూడా ఎప్పుడు అంటే నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తానన్నమాట, ఖాతా లెక్క. ఇంకా అవి తీసేసుకున్న తర్వాత నాకు రొయ్యలు కూడా చూపించింది. నాకేమో రొయ్యలు పెద్దగా నచ్చలేదు చూపుకి. అలాగని చిన్న రొయ్యలు చూసింది కానీ అవి కూడా బాగాలేదు. ఇంకా ఆమె వెళ్ళిపోయిన తర్వాత అయితే కూరగాయలు ఆమె అయితే వచ్చింది. గోంగూర అయితే ఒకటి తీసుకున్నాను. కానీ నేను తీసుకున్నది ఒకటి, ఈ రెండు తీసుకున్నాను కానీ వంట చేయడానికి ఆ రెండు కూడా కుదరలేదు కొద్దిగా ఇంట్లో పని వల్ల. ఇంక ఇక్కడైతే వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అయితే టిఫిన్ అయితే పెడుతున్నాను. ఫస్ట్ పోయి అయితే పెట్టేశాను కదా ఇడ్లీ, ఇంకా మిగిలింది కూడా పెట్టేస్తున్నాను అనమాట. రెండు సార్లు పెట్టేసామంటే ఇంకొక పని అయిపోద్ది. ఇంకా పిల్లలు తినేసిన తర్వాత ఇంకా నేను మామయ్య గారు ఇంకా అందరం తింటాం కాబట్టి ఇటుపక్క అయిపోతుంది కదా టిఫిన్ కూడా అయిపోయిన తర్వాత అప్పుడే కొళాయి నీళ్ళు అయితే వస్తున్నాయండి. ఎందుకు నీళ్ళు వేస్ట్గా పోవడం అని చెప్పేసి అయితే ఇంకా అటుపక్క అయితే మా పిల్లలు పడతా ఉన్నారు. సరే అని చెప్పేసి అయితే నేను ఇంకా మాసిన బట్టలు కొద్దిగా ఉంటే బట్టలు అనేవి వాషింగ్ మిషన్లో వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా రేపైతే దసరా కదా, ముందు రోజు ఇంకా చాలా పనులు అయితే ఉంటాయి. ఇల్లు కడుక్కోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, అసలు ఏటి చెడుగాలి ఏటి లేకుండా మంచిగా అంటే మనము రేపు పండగ చేసుకుంటున్నామంటే మాసిపోయిన బట్టలు లేకుండా అంతా మనకు శుభ్రంగా ఉంటే పన్ మనకు చేసుకున్నందుకు ప్రశాంతంగా ఉంటుంది. సో నా ఫీలింగ్ అదనమాట. ఇంకెక్కడైతే కొళాయి నీళ్ళు అయితే వస్తున్నాయి కదండి, మా పిల్లలైతే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసరికి వాషింగ్ మిషన్ దగ్గరికి అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా నేనైతే కొళాయి నీళ్ళు పట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా బిందె పట్టినవన్నీ లోపల పెట్టిస్తేనే బెటర్, ఎందుకంటే ఇంకా వాళ్ళ దగ్గర అసలు కొళాయి నీళ్ళు అనేవి నిలవవు, వాళ్ళకి వాటర్ అంటే అంత పిచ్చి అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా పట్టిన పట్టినట్టే నేనైతే ఇంకా లోపలికైతే తీసుకెళ్ళిపోయాను. ఇంకా మిగిలినవి వాటర్ ఎందుకు వేస్ట్గా పోవటం అని చెప్పేసి అయితే ఇంకా అట్లా బకెట్లలో నింపుకొని వాషింగ్ మిషన్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకెక్కడైతే నైటు మా బాబుకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదండి, వాడైతే నైటు ఇంకా మా మీద అయితే వామిటింగ్ అయితే చేసేసాడు అనమాట, బెడ్షీట్ మీద, ఇంకా మా వారి మీద. వాడికి నైట్కి నైట్ టూ డ్రెస్సెస్ అయితే అట్లా మార్చామన్నమాట. సో ఫీవర్ ఎఫెక్ట్ వల్ల అసలు ఏం తిన్నా కూడా వాడికి అసలు ఇది అవ్వట్లేదు. అలాగని అంటే వాడికి వేసిన సిరప్ వాడికి నచ్చట్లేదు అనమాట. సిరప్ వెయ్యంలోనే కక్కేస్తున్నాడు. ఇంకా దాంతోపాటు ఆడు ఏం తిన్నాడో మొత్తం అయితే బయటకు వచ్చేస్తుంది. అంతలాగా ఇబ్బంది పడ్డాము నైట్ అయితే. సో అందుకని చెప్పేసి ఇంకా నాకు మొన్న అయితే వీడియో షూట్ చేయడం అయితే జరగలేదు మంగళవారం. సోమవారం అయితే మా పిల్లలకి అక్షరాభ్యాసం చేసామనేది నేను వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి. ఎవరైనా చూడని వాళ్ళు అయితే తప్పకుండా అయితే చూడండి. ఇంక ఇది వచ్చేసి పండగ ముందు రోజు అనమాట. నా పనులు ఇట్లాగా ఇల్లు కడుక్కోవడము, బట్టలు ఉతుక్కోవడము అట్లాగనమాట. ఇంక ఇక్కడైతే ఫస్ట్ అయితే ఇంకా ఫ్రీ వాష్ అయితే అయిపోయింది కదా, సర్ఫ్ కూడా వేసేసాను. సర్ఫ్ వేసిన తర్వాత ఇంకా అక్కడక్కడ పిల్లల బట్టలకు కానీ మా వారి బట్టలకు కానీ ఎక్కడైనా కాలర్స్ దగ్గర అక్కడ మురుగు గట్ట ఉంటుంది కదా, సో దాన్ని అయితే కొద్దిగా సోప్ తోటి అయితే అట్లా చేసేసుకుంటున్నాను. అట్లా చేసుకుంటే ఏంటంటే మనం ఇంకొకసారి నెంబర్ ఫైవ్లో కానీ సిక్స్లో కానీ పెడితే మురికంతా పోతుంది. ఇంకా పక్కన అక్కడ స్ట్రాంగ్ అని కూడా ఉంటుంది కదా, మనం ఎంతలో పెడితే అంతవరకు అయితే మురికి అనేది చాలా వరకు పోగొట్టుకుంటుంది. అందుకని చెప్పేసి అయితే ఇంకా అట్లా సర్ఫ్ కూడా వేసేసాను. మొత్తానికైతే రెండు బకెట్ల బట్టలు అయితే అయ్యాయి నాకు. రెండు బకెట్ల బట్టలకు తోడు మళ్ళీ రాత్రి బాబు బెడ్షీట్ అవన్నీ ఉన్నాయి కదా, ఇంకొకసారి చెప్పేసి ఎందుకని నేను ఇంకా బెడ్ మీద ఉన్న గలేబులు అట్లాగే బ్లాంకెట్ బొంతలు మొత్తం అయితే ఇంకా మొత్తం శుభ్రం అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకెలాగో పిల్లలు కూడా సెలవులు, ఇంకా గుడి వాళ్ళకి ఏంటి స్కూల్కి వెళ్ళే పని కూడా లేదు రెడీ చేసి, ఇంక ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా టిఫిన్ పెట్టాను కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇంకా నా పని నేను చేసుకోవటమే కాబట్టి. అది కాకుండా వాతావరణం కూడా చాలా కూల్గా అనేది ఉంది, ఎండ కూడా ఎక్కలేదు. అలాగని మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంటన్నర ఈ టైంలోనైతే చిన్న చిన్న చినుకులు అయితే పడినాయి. నేను లక్కీగా బట్టలు అనేవి డ్రై వాష్ చేసుకుంటాను కాబట్టి ఇంకా నాకు ఇబ్బంది ఉండదు. ఇంక ఇక్కడైతే సోప్స్ అయితే రాసేసాను కదండి బట్టలకి, ఇంకా దాని పని అవుతూ ఉంటుంది. ఇంకా లేవడమే లేటుగా లేచాను కాబట్టి సెవెన్ థర్టీ ఇట్లాగా పిల్లలు టిఫిన్ చేసి మా వారు బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బట్టల పని పెట్టుకున్నాను, కొళాయి నీళ్ళు వచ్చాయి కాబట్టి. ఇంకొకటి ఏంటంటే మా పిల్లడికి ఇంకా బాగాలేదు కదా, వాడికి టిఫిన్ పెట్టి వాడికి ట్యాబ్లెట్ వాడికి సిరప్లు అన్నీ వేసిన తర్వాత అయితే నిదానంగా అయితే పని చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఎలాగైనా ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారు, అంత హడావిడిగా చేయాల్సిన పని ఏమీ లేదని చెప్పేసి అయితే చాలా నిదానంగా అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే దివాన్ అయితే ఒకసారి విదిలిస్తున్నాను అనమాట, ఇసుక కానీ ఏమైనా ఉంటే పోవాలి అని చెప్పేసి. ఇంకా అట్లా విదిలించేసిన తర్వాత అయితే ఇంకా పిల్లలు టాయ్స్ అసలు ఎక్కడ పడితే అక్కడే పడేస్తారు కదా, ఇంకా ఇల్లు కూడా చిమ్మేసుకుంటున్నాను. ఇంకా మా మామయ్య అయితే సూట్ కేసులో ఉంటాయి బట్టలు, ఇంకా అవి తీసి పక్కన పెడదామని అంటే ఇంకా ఆయన నేను ఒకవేళ ఊరు వెళ్ళినా ఆయనకి అన్నీ ఉండాలి కదా ఎదురుగా, ఆయనకి ఆయన పెట్టుకుంటే బెటర్ అని చెప్పేసి ఇంకా ఆ సెల్ఫ్లో అయితే ఆయన వరకు అన్నీ పెట్టుకుంటుంది అనమాట. మెడిసిన్ కానీ ఇంకొకటి కానీ ఇంకా ఆయన వరకు అనమాట సెల్ఫ్. ఇంక ఇక్కడైతే బెడ్రూమ్లోకి అయితే వచ్చేసిన తర్వాత చెప్పాను కదండి నైట్ బాబు అనేది ఇట్లాగ బ్లాంకెట్ మీద అయితే వామిటింగ్ అయిపోయిందని చెప్పేసి. ఇంకా నాకు ఆ రెండు కూడా ఎందుకో ఉంచబుద్ధి కాలేదు, ఎలాగో బట్టలు అయితే ఉతికేస్తున్నాను కదా పనిలో పని అంత ఒకేసారి చేసేసుకుందామని చెప్పేసి ఇంకా గలేబు కూడా ఓడబీకేస్తున్నాను. అంటే మంత్లీ టూ టైమ్స్ అట్లాగా, టూ టైమ్స్ కాకపోయినా మినిమం ఒక్కసారైనా ఉతుకుతాను అనమాట బెడ్ మీద ఉన్నవి. ఎందుకంటే ఇంకా లేడీస్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి కదా. అది కాకుండా ఇంకా పండుగలు వస్తాయి, మనము ఇంట్లో దీపం పెట్టుకోవాలంటే ఎట్లాంటి గాలి లేకుండా మంచిగా ఉంటే మనకు కూడా చేసిన పూజలు కాస్త మనశ్శాంతిగా ఉంటాయి. పిల్లలు అది కాకుండా చిరాకు చేయకుండా ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు నిద్రలో లేచి ఏడవడం కానీ ఇంకొకటి కానీ ఏవైనా చెడు గాలులు వస్తాయి అంటారు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా నెలకు ఒకసారైనా ఖచ్చితంగా బెడ్ మీద ఉన్నవైతే నేను ఇంకా ఉతుక్కుంటాను అనమాట. ఇంకా వాడు లక్కీగా ఇంకా నైట్ వామిటింగ్ చేయడం వల్ల సరే అని చెప్పేసి అయితే మొత్తం అయితే ఇంకా ఉతకాలని అయితే నిర్ణయించేసుకున్నాను. ఆల్రెడీ ఇంకా ఎలాగో బయట అనేది అది నానబెట్టున్నాను కాబట్టి ఈ రెండు కూడా తీసుకెళ్ళి ఇంకా బయట పడేస్తున్నాను అనమాట. ఇంకా వచ్చి వదిలేసిన తర్వాత ఇంకెక్కడైతే ఈ గది కూడా చిమ్మేసుకుంటున్నాను. టైం అప్పటికే పదిన్నర అవుతుంది. టిఫిన్ కూడా అప్పటికే ఇంకా చేయలేదు. ఇల్లు వాకిలి అన్నీ చిమ్మి టిఫిన్ చేసేసరికైతే కరెక్ట్గా టెన్ థర్టీ అట్లాగ అయ్యిందనమాట. అట్లాగ తింటే ఇంకా మధ్యాహ్నం ఆకలి అనేది అనిపించదు. అది కాకుండా వాతావరణం ఒకటి కూల్గా ఉంది కాబట్టి పెద్దగా ఎంత పని చేసుకున్నా చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను నిదానంగా వన్ బై వన్ పనులన్నీ చేసేసుకుంటున్నాను. నాకు ఎలాంటి గాబర్ లేదు. ఇంకా అది కాకుండా చేసిన వాళ్ళు కూడా ఎవరు ఉండరు కాబట్టి ఎప్పటికీ ఎంత పనైనా నేనే ఓపిక మీద చేసుకోవాలి. ఇంకా దానికి వచ్చి ఇంకా రేపు పండగ ఒకటి ఉంది కాబట్టి అట్లాగా ఇల్లు పాసిల్లు వదులుకోలేం కదా. మంచిగా అన్నీ నీట్గా కడుక్కుంటే రేపు మనకి కాస్త మైండ్ రిలాక్స్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఇంకేంటి కాదు. ఇంక ఇక్కడ ఇల్లు కూడా చిమ్మేసుకుంటున్నాను. చిమ్మేసుకున్న తర్వాత అయితే ఇంకా పిల్లాడికైతే బాగాలేదు కదండి, అందుకని చెప్పేసి అయితే పలచగా పప్పుచారు అయితే చేసి ఇక్కడైతే అన్నం అయితే వండేసాను. నేను అసలు రొయ్యలు గోంగూర ఎందుకు తీసుకున్నానో నాకు అర్థం కాలేదు. టైం అయితే అసలు సరిపోలేదు. అది వండాలంటే ఇంచుమించు ఒక వన్ థర్టీ అట్లాగ అయిపోతుంది. ఇంకెందుకులే అని చెప్పేసి అయితే పప్పు అయితే పెట్టేశాను. సరే పప్పులో గోంగూర వేద్దాం అనుకున్నా కానీ కుదరలేదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే ఉతికేసి తీసేసాను కదా. ఇంక ఇక్కడైతే దుప్ దుప్పట్లు కూడా అన్నీ అయితే ఉతికేసి డ్రయర్లు అయితే వేసేసాను అనమాట. ఎందుకంటే మన వర్షం పడినా కూడా ఈవినింగ్ అయితే ఆరాలి బెడ్ మీద పెట్టుకోవాలి కాబట్టి డ్రయర్లు అయితే వేసేసుకుంటున్నాను. అక్కడ వేసేసామంటే మొత్తం వాటర్ అంతా పిండేస్తుంది కాబట్టి తొందరగా ఎండిపోయి ఇంకా నైట్ టైం మనం పెట్టేసుకోవచ్చు బెడ్ మీద అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా అవి కూడా వేసేసుకుంటున్నానండి. మొత్తానికి ఈ రోజుకైతే నాకు పని చాలా వరకు అయితే ఎక్కువైపోయిందనమాట. అన్నీ ఒకేసారి పెట్టేసుకుంటాను. మేము కొళాయి నీళ్ళు వచ్చాయంటే వేస్ట్ అయిపోతాయి అని చెప్పి ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికేసుకోవటం. ఇంకా దానికి వచ్చి ఇంకా రేపు దసరా ఒకటి ఉంది కాబట్టి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంకా అంత పని అయితే చేసుకోవాలి కాబట్టి ఎంత చేసినా నేను ఒక్కదానే కాబట్టి నిదానంగా చేసుకోవాలని చెప్పేసి అయితే ఇట్లా చేసుకున్నాను అనమాట. ఇంకా ఇదే పార్ట్ టూ వీడియో అయితే ఉంది. ఇదైతే జస్ట్ పార్ట్ వన్. మరి వీడియో అనేది ఎక్కువ లెంగ్త్ అయిపోతుందని చెప్పేసి ఇక్కడ వరకే నేనైతే పెడుతున్నానండి. నెక్స్ట్ వీడియో కంటిన్యూ అవుతుంది. వీడియో చూసినందుకు thanks for watching friends. Bye bye.